Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 122 verse 1.
ఈరోజు మన ధ్యానం కొరకు 122వ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
I was glad when they said unto me, let us go into the house of the Lord.
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
In the Psalms of Ascent, we reach Psalm 22. When we reach Psalm 22, something odd happens.
ఆరోహణ కీర్తనలో మనం ఈ 122వ ఈ కీర్తన మనం చదువుతా ఉంటే ఇక్కడ మనం అక్కడికి మనం చేరినప్పుడు ఇక్కడ కొంత ఒక వింతైనటువంటి సంగతి మనం చూస్తున్నాం.
When we reach 22, వింతైన. What is that? The psalmist arrives in Jerusalem.
అదేమిటి? కీర్తనకారుడు యెరూషలేములోకి వచ్చాడు.
There are 15 Psalms of Ascent,
చూడండి, ఈ 15 కీర్తనలు ఆరోహణ కీర్తనలు ఉన్నాయి.
that is 122, 134,
అంటే 120 నుండి 134 వరకు ఈ 15 కీర్తనలు కూడా.
and these 15 Psalms. Now only 3 Psalms are over.
అయితే ఇప్పటికీ ఇంకా 3 కీర్తనలే అయిపోయినాయి.
This is the third Psalm of Ascent.
ఇది ఈ ఆరోహణ కీర్తనలు, ఇది మూడవ కీర్తనే.
And we are already there in Jerusalem.
ఇప్పటికీ యెరూషలేము వచ్చేసినారు వాళ్ళు.
How can that be?
ఇది ఎట్లా సాధ్యమవుతుంది?
Yeah, we know that the Psalms of Ascent have an upward motion.
ఎందుకంటే ఈ ఆరోహణ కీర్తనలు ఇవన్నీ పైకి తీసుకుని వెళ్ళేగా ఉంటున్నాయి.
They begin in Psalm 120 with psalmist crying out in trouble far away from Jerusalem.
120వ కీర్తనలో యెరూషలేమునకు దూరంగా ఉండి శ్రమలో మొరపెట్టుటూ ఆరంభించబడింది.
And they end up in Psalm 134 with the psalmist offering up a praise in the temple courts.
134వ కీర్తనలో ఆ కీర్తనకారుడు యెరూషలేము ఆవరణములో ఆయన ప్రవేశించిన వాడు అక్కడ ముగిస్తున్నాడు.
So the Psalms have an upward motion.
కాబట్టి ఈ కీర్తనలు పైకి తీసుకుని వెళ్ళే ఉన్నాయి.
And they also have an up and down motion also.
అంతేకాకుండా అవి పైకి క్రిందకి వస్తూ ఈ అనుభవంలో కూడా తీసుకొని వెళ్తున్నాయి.
If you break the 15 Psalms into 5 groups of 3 each,
ఈ 15 కీర్తనలు కూడా మనం మూడు మూడుగా విభాగించి 5 భాగాలుగా చూస్తే
you notice a pattern in each group of these 3 3 Psalms.
ఈ ప్రతి మూడు మూడు కీర్తనలో కూడా ఒక నమూనా, ఒక పద్ధతిని మనం చూడొచ్చు.
The first Psalm in each group focuses on a trouble of some sort.
చూడండి, ఈ 3 కీర్తనలో ఈ ఒక మొదటి గుంపులో ప్రతి మొదటి కీర్తన కూడా అది శ్రమల్లో వెళ్తున్నట్టు, ఒక శ్రమతో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం.
First, some trouble will be there. And the second Psalm in each group focuses on God for trust.
ఇట్లా ప్రతి గుంపులో ఉన్నటువంటి మొదటి కీర్తనలో మనం చూస్తే రెండవ గుంపులో మనం చూస్తే, రెండవదిగా ప్రతి గుంపులో కూడా 5 గుంపులు ఉన్నాయి, 3 3 3గా ఉన్నాయి.
Second. In every group, there are 5 groups, 3, 3, 3. So in each group, 3, 3 psalms are there.
అంటే ప్రతి గుంపులో 3 కీర్తనలు చూస్తున్నాం కదా.
And the first psalm of the group,
ఆ గుంపులోని మొదటి కీర్తన అక్కడ ఒక శ్రమ ఉన్నట్టు చూస్తాం.
there will be a trouble. And the second psalm, the trust will be seen.
రెండో కీర్తన అక్కడ మనకి నమ్మిక అనేది కనబడుతుంది.
And the third psalm, it triumph or victory.
మూడవ కీర్తనకు వచ్చేసరికి అది విజయాన్ని గురించి మాట్లాడుతుంది.
Then when we come to the second group, same 3 things.
ఇప్పుడు మళ్ళీ రెండో గుంపుకు వస్తే మరలా అదే 3 సంగతులు చూస్తున్నాం.
So that is up and down motion in these 15 psalms.
అదే ఈ 15 కీర్తనలో కూడా ఎత్తు పల్లాలు ఉన్నటువంటి కీర్తనగా చూడవచ్చు.
For example, Psalm 120 begins with the psalmist in trouble in a faraway land.
ఉదాహరణకి 120వ కీర్తనలో దూర ప్రాంతం, దూరదేశంలో శ్రమల్లో ఉన్నట్టుగా కీర్తనకారుడు చెప్తున్నాడు.
And in Psalm 121, he puts his trust in God.
121వ కీర్తనకు వస్తే కీర్తనకారుడు దేవుని అందు నమ్మిక ఉంచినట్లుంది.
And in Psalm 122, he gathers with God's people for worship in Jerusalem.
122వ కీర్తనలో కీర్తనకారుడు ప్రజలతో కలిసి యెరూషలేములో ఆరాధిస్తున్నాడు.
Why worship?
ఎందుకని ఆరాధన?
He is experiencing victory.
అక్కడ విజయాన్ని అనుభవించాడు ఆయన.
So the pattern of the trouble, trust, triumph repeats in these 3, 5 groups.
కాబట్టి ఇక్కడ ఈ 5 గుంపుల్లో కూడా 3 3 కీర్తనలో ఉన్నటువంటి ఆ పద్ధతి నమూనా ఎట్లా ఉంది? శ్రమలు, నమ్మిక, విజయం.
All 15 Psalms together represent one big journey to God.
ఈ 15 కీర్తనలు అన్నీ కూడా కలిపితే ఒక పెద్ద యాత్రగా, ప్రయాణంగా మనం చూస్తున్నాం.
And yet within this larger pilgrimage, we find these 5 mini pilgrimages as well.
అయినా ఈ సుదీర్ఘమైనటువంటి ఈ యాత్రలో ఈ చిన్నవి 5 యాత్రలు మనం చూస్తున్నాం.
And so as you work your way through the Psalms of Ascent,
మరి ఆరోహణ కీర్తనలు మీరు గమనిస్తూ ఉండగా
you get a very realistic view of the Christian journey in life.
క్రైస్తవ జీవితంలో క్రైస్తవ యాత్ర యొక్క అర్థాన్ని మీరు చూడొచ్చు.
And it is not all the way up and all the way, all the time, but very often 3 steps forward and 1 step backward, it will be like that.
ఇది ఎప్పుడు కూడా పైకి ఉండి ఎప్పుడు క్రిందకు ఉండడం కాదు, కానీ 3 మెట్లు 3 అడుగులు ముందుకు వెళ్తే ఒక అడుగు వెనక్కి వస్తున్నట్టుంది.
So it is, Christian life is an up and down journey.
ఇది క్రైస్తవ జీవితము ఒడిదొడుకులతో కూడా ఉంటుంది.
Yeah, it is a progress in fits and starts, but it is a progress nonetheless. Finally, it is a progress only.
కాబట్టి ఇది చూడండి, ముందుకు సాగుతున్నట్టు ఉంటుంది, మరలా వెనక్కి వస్తున్నట్టుంది, కానీ చివరికి చూస్తే అది ముందుకు సాగిపోయేదిగానే ఉంటుంది.
Yeah, Psalm 122 is a psalm of David.
122వ కీర్తన, ఇది దావీదు కీర్తన.
Psalm 122 is a song on arrival.
122వ కీర్తన వారు అక్కడ చేరుకున్నటువంటి కీర్తన.
Yeah, it is the song of someone who has been looking forward to the arrival for some time.
కాబట్టి ఒక సమయంలో అక్కడ చేరుకుంటామని ఎదురు చూస్తూ నిరీక్షించిన కీర్తన.
And it is also a song about going to church,
ఇది సంఘానికి వెళ్తున్నటువంటి కీర్తనగా కూడా ఉంది.
about gathering with God's people for worship each week.
మరి ప్రతి వారం కూడా దేవుని ప్రజలతో కలిసి ఆరాధించేదిగా కూడా ఉంది.
And you will notice that the psalm both begins and ends with the phrase, the house of the Lord.
మీరు ఈ కీర్తనలో గమనిస్తే మొదటి వచనం ఆఖరి వచనం కూడా దేవుని మందిరముతో అది ఆరంభించబడి ముగించబడినట్టు చూస్తాం.
Yeah, in Psalm 122, verses 1 and 9.
122వ కీర్తన మొదటి వచనము 9వ వచనం కూడా.
So ever ask someone why they don't go to the church?
మరి ఎందుకని వారు మందిరానికి
See, have you ever asked anybody why they are not going to the church?
ఎప్పుడైనా ఎందుకు నువ్వు మందిరానికి వెళ్ళలేదని అడిగారా?
Oh, they will be giving you all sorts of reasons.
వాళ్ళు అన్ని కారణాలు చెప్తుంటారు.
Some people will say, oh, it is boring.
కొంతమంది అంటారు అంత చాలా విసుగు పుట్టించేదిగా ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది.
Going to church is boring.
మందిరానికి వెళ్ళడం అంటే అది చాలా చిరాగ్గా ఉంటుంది.
And some people, oh, I got some better things to do.
కొంతమంది నేను ఇంకా చేయడానికి వేరే పనులు ఉన్నాయంటారు.
And some people will say, oh, in the whole week it is the only day for me to sleep.
ఇంకా కొంతమంది అంటారు మరి వారం అంతటిలో కూడా నేను నిద్రపోవడానికి ఈ ఒక్కరోజే ఉంటుంది నాకు అంటారు.
Oh, some people, they are having sports on Sundays.
కొంతమంది ఆదివారాలు ఏదో ఆటలు క్రీడలు పెట్టుకుంటారు.
Some people, they will keep Sunday for their family time, gathering together.
కొంతమంది ఆదివారము కుటుంబాలతో కలిసి సరదాగా గడపడాలి అట్లా పెట్టుకుంటారు.
People give lots of reasons for not going to church.
ప్రజలు మందిరానికి వెళ్లకుండా ఉండలాగిన ఎన్నో కారణాలు చెప్తుంటారు.
But there is one overriding reason why we should go.
అయితే అసలు మనం ఎందుకని వెళ్ళవలసిందో దీని అంతటి అధిగమించి ఎందుకు వెళ్ళాలి అనేది చూస్తాం.
There is one reason.
ఒక కారణం ఉంది దానికి.
What is the reason? That is God.
ఏమిటా కారణము? అది దేవుడు కదా.
As Eugene Peterson writes,
మరి పీటర్సన్ గారు రాసిన ప్రకారము
Psalm 122 is a song of a person who decides to go to the church and worship God.
122వ కీర్తన ఒక వ్యక్తి దేవుని మందిరానికి వెళ్ళాలని తీర్మానించుకున్నటువంటి ఆ వ్యక్తి ఆరాధన చేయడానికి తీర్మానించుకున్న వ్యక్తి యొక్క కీర్తన.
Worship. The weekly gathering of the church for worship should be one of your highest priorities.
కాబట్టి వారం వారము సంఘంగా కూడి వాళ్ళు కూడినప్పుడు ఆరాధన అనేది అన్నిటికన్నా ఎక్కువ ప్రాధాన్యత కలదిగా ఉంటుంది.
You gathering to the church must be your highest priority.
మీరు సంఘంగా కూడుట అన్నిటికన్నా గొప్పదనం.
You going to the church.
నీవు మందిరానికి వెళ్ళడం అనేది అన్నిటికన్నా గొప్ప ప్రాధాన్యతగా ఉండాలి.
Psalm 122 teaches us it should not be simply to be your duty, but it should be your delight.
122వ కీర్తన ఏదో నువ్వు చేయవలసిన ఒక పనిగా కాదు, కానీ నువ్వు ఆ రీతిగా చేయడంలో సంతోషించాలంటాడు.
Yeah, going to the church is a delight.
అంటే మందిరానికి వెళ్ళడం అనేది అది గొప్ప సంతోషమైనదిగా ఉండాలి.
Oh, fortunately, many people have discovered the joy of Christian worship.
మనం చూస్తే చాలామంది క్రైస్తవ ఆరాధన విషయంలో ఎంతో నిరుత్సాహంగా ఉంటున్నారు.
Many people have discovered the joy of Christian worship.
చాలామంది క్రైస్తవ ఆరాధనలో సంతోషాన్ని కనుగొన్నారు కూడా.
As a Christian, you are on a journey.
ఒక క్రైస్తవుడుగా నీవు యాత్రలో ఉన్నావు.
And on your journey, you are not alone.
నీ యాత్రలో నీ ఒంటరిగా లేవు.
In fact, the gathering of God's people for worship is one of the most important parts of your journey with God.
వాస్తవంగా చెప్పాలంటే ఆరాధన చేయడానికి కూడడంలో దేవునితో నీ ఇది ఒక ప్రయాణంలా ఉంటుంది.
And it is the most important part.
ఇది ఈ ప్రయాణంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి భాగం అది.
We need each other for the journey.
ఈ యాత్రలో ఒకరికి ఒకరు అవసరమన్నారు.
You cannot be a growing Christian without also being an active part of Christ Church. By being an active part in the church, you can be a growing Christian.
నువ్వు సంఘంలో ఒక చురుకైనటువంటి ఒక వ్యక్తిగా పాత్రగా ఉంటూ ఎదుగుతూ ఉండే క్రైస్తవుడుగా ఉండగలం.
So let us take a look at this psalm and see what it teaches us about the church and our journey to God.
కాబట్టి ఈ కీర్తనలో సంఘం గురించి, మనము దేవుని ఎడల మనం చేసే ప్రయాణం గురించి ఏమి రాయబడిందో, ఏమి చెప్తుందో మనం చూస్తాం.
We are meditating only verses 1 and 2 today.
ఈరోజు 1, 2 వచనాలు మాత్రమే ధ్యానం చేస్తున్నాం.
All the psalm we cannot meditate in this short time.
మనకున్న ఈ కొద్దిపాటి సమయంలో కీర్తన అంతా కూడా ధ్యానించడం వీలుపడదు.
First of all, Psalm 122 teaches us to look forward to gathered worship each week.
మొదటిది 122వ కీర్తనలో ప్రతి వారం వారం కూడా మనము వెళ్ళాలి, మనం ఎదురు చూస్తూ ఉండాలి, మన కూడి ఆరాధించలాగిన.
We have to look forward. Look at verses 1 and 2.
1, 2 వచనాలు చూడండి.
I rejoiced with those who said to me, let us go to the house of the Lord. Our feet are standing in your gates, O Jerusalem.
యెహోవా మందిరమునకు వెళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములోనూ నిలుచుచున్నవి.
So look forward to worshipping with God's people.
దేవుని ప్రజలతో కలిసి ఆరాధించే ఆ దినం కొరకు ఎదురు చూస్తూ ఉండాలి.
That is what Hebrews 10:25 says.
ఇది హెబ్రీ 10:25లో కూడా చెప్పబడింది.
There are a couple of things we learn from these verses.
ఈ వచనాల నుండి మనం నేర్చుకోగలిగే రెండు సంగతులు ఉన్నాయి.
First of all, we should look forward to worshipping with God's people.
మొదటిది, దేవుని ప్రజలతో కలిసి ఆరాధించాలనేటువంటి ఆ దినం కొరకు ఎదురు చూడాలి.
That is what verse 1 is saying.
ఇది మొదటి వచనంలో చెప్పబడింది.
Remember the psalmist on a journey.
చూడండి, ఈ కీర్తనకారుడు యాత్రలో ఉన్న సంగతి మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి.
He started his journey in Psalm 120.
120వ కీర్తనలో తన యాత్రను ఆరంభించాడు.
He was surrounded by people who did not care about God or God's ways.
దేవుడు, దేవుని మార్గాల గురించి పట్టింపు లేనటువంటి జనసమూహం ప్రజలు వాళ్ళ చుట్టూ ఉన్నారు.
But along the way in Psalm 121,
అయితే ఈ మార్గంలో 121వ కీర్తనలో చూస్తే
he learned to trust in God's providence and care.
కాబట్టి దేవుని యొక్క సదుపాయాలు, ఆయన యొక్క భద్రత గురించి నేర్చుకుంటున్నాడు ఆయన.
And now he is finally arriving in Jerusalem.
ఇప్పుడు చివరికి ఆయన యెరూషలేములో ప్రవేశించాడు.
And he thinks back to the beginning of his journey.
తన యాత్రలో ఆరంభంలో జరిగిన సంగతులు ఒకసారి వెనక చూస్తున్నాడు.
And now what is the conclusion?
ఇప్పుడు ఏ ముగింపు, ఏ నిర్ణయానికి వచ్చాడు?
Oh, it was glad thing to come to Jerusalem.
యెరూషలేమునకు నేను చేరుకోవడం ఇది చాలా సంతోషం.
Jerusalem was important because that's where the temple was.
యెరూషలేము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది, ఎందుకంటే అక్కడ మందిరం ఉంది.
The temple was important because that's where God met with his people.
మందిరం అక్కడ ప్రాముఖ్యమైనది, ఎందుకంటే అక్కడే దేవుడు తన ప్రజలతో కలుసుకునే ప్రదేశం.
And so why was he so glad to begin his journey?
కాబట్టి ఆయన యాత్ర ఆరంభించడానికి ఎందుకని ఆయన సంతోషంగా ఉన్నాడు?
Because he was going to worship God with God's people.
ఎందుకంటే అక్కడ దేవుని ప్రజలతో కలిసి దేవుని ఆరాధించనే ఉన్నాడు. కాబట్టి
The Psalms of Ascent are all about going to meet with God.
ఆరోహణ కీర్తనలు అన్నీ కూడా అక్కడ దేవుణ్ణి కలుసుకునే దాని గురించినవి.
And the temple also is a place where God promised to meet with his people.
మందిరం అనేది అక్కడ కూడా దేవుడు తన ప్రజలను నేను కలుసుకుంటానని వాగ్దానం చేశాడు.
For the Old Testament Jew, worshipping with God's people meant going to the temple.
పాత నిబంధన యూదులకి దేవుని ప్రజలతో కలిసి ఆరాధించుట అనగా మందిరానికి వెళ్ళుట.
For the Christian today, it means going to the church.
ఈరోజు క్రైస్తవులకి ఇది మందిరానికి వెళ్ళడం అనేది.
And so, in our context, this psalm begins with an invitation to the church.
కాబట్టి ఈ భాగంలో మనం చూస్తున్నాము మందిరానికి రావాలనేటువంటి ఆహ్వానంతో ఆరంభించబడింది.
And so, in our context, this psalm begins and not to shy about going to the church.
మన భాగంలో మందిరానికి వెళ్ళే విషయంలో సిగ్గుపడకూడదు అనేటువంటి మాటలు చూస్తున్నాం.
So many a church invitation has resulted in salvation and a life changer for all eternity.
కాబట్టి సంఘానికి మందిరానికి రావాలన్నటువంటి ఈ ఆహ్వానంలో రక్షణ పొంది మన జీవితం మార్చబడి నిత్యత్వము కొరకే మనం రక్షించబడి ఉండేదాని కొరకే.
Perhaps the person you invite will someday say, I am so glad someone said to me, let us go to the house of the Lord. On that day I was saved.
కాబట్టి ఒక దినాన్న ఒక వ్యక్తిని ఎవరినైతే ఆహ్వానించావో ఒక దినం వస్తుందా అని చెప్తాడు. ఫలానా దినాన్న నేను అక్కడ మందిరానికి వెళ్ళినప్పుడు నేను రక్షించబడ్డాను సంతోషంగా చెప్తాడు.
So because you have invited him, you said, let us go.
ఎందుకంటే నువ్వు అతను ఆహ్వానించావు కదా, రండి మనం వెళుదామని చెప్పావు కదా.
So you have included that man, us go, let us.
ఆ వ్యక్తిని కూడా ఇందులో కలుపుకొని చెప్తున్నావు కదా, మనము వెళుదాము రండి, నేను మందిరానికి వెళ్తానని చెప్పొచ్చు.
You can say, I will go to the church. But here it is written, let us go.
కానీ ఇక్కడ ఏముంది? మనము వెళుదాము.
When they said unto me, oh, that will be a good day, that will be a blessed day in the life of somebody whom you are inviting.
వారు నాతో అనినప్పుడు. అది ఒక వ్యక్తి జీవితంలో ఎవరినైతే నీ ఆహ్వానించావో ఆ వ్యక్తి జీవితంలో అదొక మంచి దినం, ఒక అద్భుతమైన దినంగా ఉంటుంది.
But this verse is not just about inviting someone else to come to the church.
అయితే ఈ వచనంలో ఎవరినో దేవుని మందిరానికి కేవలం ఆహ్వానించడం మాత్రమే కాదు,
It is about inviting each other.
ఒకరిని ఒకరు ఆహ్వానించుకోవడం కూడా.
It is about mutual encouragement.
ఇది పరస్పరంగా వాళ్ళు ప్రోత్సహించబడేదిగా.
Oh, encouraging each other to worship, to gather for worship.
కాబట్టి ఒకరినొకరు ప్రోత్సహించుకొని, అంటే దేవుని కలిసి ఆరాధించడానికి కొరకు ప్రోత్సహించుకుంటాం.
You may do it by a phone call, or you may invite him in so many ways.
అంటే ఫోన్ ద్వారా కూడా చేయొచ్చు, అనేక విధాలుగా మీరు వాళ్ళని ఆహ్వానించవచ్చు.
It's about looking forward to worshiping with God's people.
దేవుని ప్రజలతో కలిసి ఆరాధించే దినము కొరకు ఎదురు చూచుట.
You could even translate verse 1.
మొదటి వచనాన్ని ఈ విధంగా కూడా అనువదించవచ్చు.
I rejoice whenever they say unto me, let us go to the house of the Lord.
దేవుని మందిరానికి వెళదామని వారు చెప్పిన ప్రతిసారి కూడా నేను సంతోషిస్తున్నాను.
How do you respond when someone says it is time for church?
ఇది మందిరానికి వెళ్ళే సమయం అయిందని చెప్పినప్పుడు నువ్వు ఎట్లా స్పందిస్తున్నావు?
Do you get excited?
నీకు నిజంగా నువ్వు సంతోషిస్తావా, నువ్వు పరవశిస్తావు?
When somebody says to you, Arey, time is over, let us go to the church.
మందిరానికి టైం అయింది, మందిరానికి వెళ్దామంటే నువ్వు ఆనందిస్తావా?
If you are a true believer, you not only will be happy, you will be excited.
నువ్వు నిజమైన విశ్వాసివైతే నీవు కేవలం సంతోషించడం మాత్రమే కాదు, ఎంత పరవశించిపోతావు.
Hebrews 10:25 says, let us not give up meeting together as some are in the habit of doing, but let us encourage one another, and all more as you see the day is approaching.
Hebrew 10:25లో చెప్పబడింది, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచించాం.
We get out of bed for other things that are important to us.
చూడండి, మనము పడక మీద లేచినప్పుడు మనం చేయవలసిన ఇంకా ఇతరమైనవి ప్రాముఖ్యమైన పనులు ఉండొచ్చు.
And the church is one of those things of first importance.
మరి సంఘము, మందిరం అనేది వాటన్నిటిలో కల్లా ప్రథమమైనది, ప్రాముఖ్యమైనటువంటిది.
So look forward to worshiping with God's people.
కాబట్టి దేవుని ప్రజలతో కలిసి ఆరాధించే దినం కొరకు ఎదురు చూస్తుండాలి.
What is the conclusion?
ఇక్కడ ముగింపు ఏమిటి?
It is sad, but too many people make weekly worship an optional part of their lives rather than a very compulsory thing.
ఇది విచారకరమైనటువంటి సంగతి. చాలామంది ఆదివారాలు లేకపోతే మందిరంలో దేవుని ప్రజలతో కలిసి ఆరాధించేటువంటిది, ఇది అన్ని పనులు చేసుకున్న తర్వాత తీరికగా వీలైతే మనం ఆరాధన చేయొచ్చులే అని అనుకుంటారు.
They don't think about it during the week.
వారమంతట్లో దాని గురించి ఏమీ ఆలోచన చేయరు.
They don't look forward to it or anticipate it.
కాబట్టి దాని కొరకు వాళ్ళు ఎదురు చూడరు, దాన్ని నిరీక్షించరు వాళ్ళు.
When they do come, they treat it more as a duty rather than a delight.
ఒకవేళ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ సంతోషించేదాని బదులుగా తప్పదు కదా, నేను రావాలి కదా అనుకొని వస్తారు.
As a result, they miss out of the many benefits of gathering weekly with God's people.
దానికి ఫలితంగా వారం వారం దేవుని ప్రజలతో కలిసినప్పుడు పొందే మేలులు ఎన్నో వాళ్ళు పోగొట్టుకుంటారు.
The bottom line is the important thing.
ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి సంగతి,
If you love God, you will love God's people.
నువ్వు దేవుని ప్రేమిస్తే దేవుని ప్రజలను కూడా ప్రేమిస్తావు.
And if you love God's people, you will love gathering with God's people to worship God.
దేవుని ప్రజలను ప్రేమిస్తే దేవుని ప్రజలతో కలిసి దేవుని ఆరాధించటం కూడా నువ్వు ప్రేమిస్తావు.
Yeah, in this journey, we need each other.
ఈ యాత్రలో మనం అందరం కూడా ఒకరికొకరు అవసరం.
What a privilege we have every week to gather with God's people, to set all our differences aside and to worship our great God and Savior, Lord Jesus Christ.
ఎంత గొప్ప ఆధిక్యత! మనకున్నటువంటి భేదాభిప్రాయాలు ఇవన్నీ కూడా విడిచిపెట్టి దేవుని యొక్క పరిశుద్ధులైన వారితో కలిసి మన దేవుణ్ణి మనం ఆరాధించట ఎంత గొప్ప ఆధిక్యత.
Weekly worship with God's people is life-changing.
వారం వారం దేవుని ప్రజలతో కలిసి ఆరాధించటం మన జీవిత విధానమే మారుస్తుంది.
And so, if you are not in the habit of going to the church every week, let me encourage you to take that next step of commitment.
ప్రతి వారం దేవుని మందిరానికి వెళ్ళే అలవాటే కానీ నీకు లేకపోతే మరి ఇప్పుడు నీవు ఇది ఆరంభించాలి, ఒక ప్రతిష్టత చేసుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నా.
You would not start your day without food.
నువ్వు భోజనము చేయకుండా నీ దినం ఆరంభం కాదుగా.
So, in a similar way, don't start your week without church.
అదే రీతిగా నీ వారము ఆరంభించేటప్పుడు కూడా మందిరానికి వెళ్లకుండా ఆరంభించొద్దు.
Yeah, with God's people.
దేవుని ప్రజలతో కూడా,
My prayer for you is that you will commit to regular weekly worship with God's people.
దేవుని ప్రజలతో ప్రతి వారము క్రమం తప్పకుండా ఆరాధనకి వస్తానని ప్రతిష్టత చేసుకోవాలి అని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
Make weekly worship with the church as a non-negotiable in your life. No more compromising. And then you can look forward to reaping the benefits every week for the rest of your life.
నీ జీవితంలో ఇక ఎలాంటి వాదోపవాదాలు లేకుండా దేవుని ప్రజలతో నువ్వు ఆ వారం వారం కూడా ఆరాధన చేయడానికి కొరకై నువ్వు పూనుకోవాలి. మొదట ప్రాధాన్యత దానికి ఇవ్వాలి.
David says, I rejoiced with those who said unto me, let us go to the house of the Lord.
దావీదు అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
May God create a new desire to be with the people of God, in the house of God, to worship the God of that house.
దేవుని మందిరంలో దేవుని ప్రజలతో కలిసి ఆ మందిరం యొక్క దేవుని ఆరాధించడానికి కొరకైన ఆశ, ఆసక్తిని దేవుడు అందరికీ పుట్టించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, it is true quite often, O Lord, going to church is our duty, not our delight.
ప్రేమగల మా పరలోకపు తండ్రి,
We have to confess.
అనేక పర్యాయాలు మందిరమునకు వెళ్ళటం అనేది ఏదో తప్పదు వెళ్ళాలి కదా అని వెళ్తున్నాము, కానీ సంతోషముగా అక్కడ వెళ్ళే దాంట్లో మేమేమి సంతోషించడం లేదు.
But in this life journey, as the Israelites were going to Jerusalem, it is full of up and downs, hills and valleys.
అయితే ఈ జీవిత యాత్రలో ఇశ్రాయేలీయులు యెరూషలేమునకు వెళ్ళే ఆ ప్రయాణంలో ప్రభు అన్ని ఎత్తు పొలాలు ఉన్నాయి, కొండలు లోయలు ఉన్నాయి.
O Lord, as believers, we need each other.
మరి విశ్వాసులుగా ప్రభు మాకు ఒకరికి ఒకరు అవసరమన్నాం.
Lord, we have to love God, we have to love our dear brother.
దేవుణ్ణి ప్రేమించాలి ప్రభు, మా సహోదరులను కూడా ప్రేమించాలి.
Oh, these are the first two commandments, and also they are the gist of all the 10 commandments.
అవి ఈ రెండు ప్రభా మొదటి రెండు ఆజ్ఞలు, అంతేగా 10 ఆజ్ఞలకి ఇవి సారాంశంగా ఉన్నాయి.
Oh Lord, help us to be like that.
ఆ రీతిగా మేము ఉండేలాగా సహాయం చేయండి.
Create a new desire in our heart to go to the house of God every Sunday.
ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళాలనే ఆసక్తిని మాలో పుట్టించండి.
Along with other saints, O Lord, we may worship you.
ఇతర భక్తులతో కలిసి మేమును ఆరాధించదుము గాక.
Help us not to neglect gathering of saints.
ప్రభా మేము పరిశుద్ధులుగా, పరిశుద్ధ సమాజంగా కూడుట నిర్లక్ష్య పెట్టకుండా చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.